స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, దివంగత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకమని కొంగి వెంకటరమణయ్య అన్నారు. శనివారం జగజ్జీవన్ రామ్ 118వ జయంతిని పురస్కరించుకుని ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. గొప్ప రాజకీయవేత్తగా సామాజిక సమానత్వం కోసం జీవితకాలం పోరాటం చేసిన సంస్కరణశీలిగా దేశ చరిత్రలో చిరస్థాయిగా ఉండే గొప్ప దార్శనికుడు ఆయన అని కొనియాడారు.
సాధిస్తాం, సాధిస్తాం జగన్ ఆశయాలను సాధిస్తాం. ఆశయాలను సాధిస్తాం.
1877వ సంవత్సరంలో శ్రీ సాయి సన్నిధిలో ఉరుసు మహోత్సవం జరపాలనుకున్నారు. ఆ రోజు శ్రీరామనవమి కూడా అయింది. శ్రీరామనవమి కూడా జరిపేందుకు బాబా.
జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ గారికి, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ గారికి.
ఏప్రిల్ 5 అనగా 1908 ఏప్రిల్ 5వ తేదీన డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు బీహార్ రాష్ట్రంలో ఒక దళిత కుటుంబంలో జన్మించారు. ఆయన అప్పటి నుంచి ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని చదువులో కానీ ఇట్లా అవతల వాళ్ళతో మెలగడంలో కానీ చాలా ఇబ్బందులు పడుతూ చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత ఆయన కొన్ని సంఘ సంస్కర్తగా, స్వాతంత్ర సమరయోధుడిగా ఎన్నో కార్యక్రమాలు చేశాడు. స్వాతంత్రానికి ఆయన చేసిన సేవలు స్వాతంత్రం వచ్చేదానికి చాలా బాగా కష్టపడ్డాడు. అప్పుడు గాంధీ తాతతో కూడా నడిచిన ఒక దళిత నాయకుడిగా డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు నిలిచారు. కాబట్టి ఆయన సంఘ సంస్కరణలు చేశాడు. ఒక దళిత నాయకుడు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉండి 50 సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన ఘన చరిత్ర డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారికి దక్కింది. అందువలన ఈరోజు దేశం మొత్తం మీద డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. అలాగే పొదలకూరు మండలంలో తెలుగుదేశం పార్టీ తరఫున, ఎస్ఎస్ఎల్ మండల కమిటీ తరఫున మేము ఈరోజు పొదలకూరులో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి కేక్ కట్ చేసుకొని మిఠాయిలు పంచుకున్నాము.
ఈయన దాదాపు 7 శాఖలకి మంత్రివర్యులుగా పనిచేసి ఆయన పనిచేసినటువంటి 7 శాఖలకు వన్నె తెచ్చి ఆ ప్రజల యొక్క హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి గొప్ప సంఘ సంస్కర్త. కార్మిక శాఖ మంత్రిగా పనిచేస్తున్న సందర్భంలో ఉపాధ్యాయులను, ఉద్యోగులను ప్రభుత్వ బిడ్డలుగా భావించి వారికి ప్రావిడెంట్ ఫండ్ కలగజేశాడు. అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్న సందర్భంలో హరిత విప్లవానికి నాంది పలికినటువంటి హరిత పితామహుడు. ఆయన ఆహారపు గిడ్డంగులను ఎఫ్సిఐ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను స్థాపించి ఆ కరువు ప్రాంతాలలో ప్రభుత్వమే ఆ ధాన్యాన్ని కొనుగోలు చేసి పేద ప్రజలకు అందే విధంగా చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త. అదేవిధంగా తపాలా శాఖ మంత్రి పనిచేసిన సందర్భంలో ఆయన పనిచేసేటప్పుడు 20,000 40,000కు మాత్రమే పరిమితమైనటువంటి పోస్ట్ ఆఫీసులను 2,20,000 వరకు పెంచి ప్రతి గ్రామంలో పోస్ట్ ఆఫీసును ఏర్పాటు చేసి ఆ పోస్ట్ ఆఫీసులో ప్రతి పోస్ట్ మాస్టర్ని ఏర్పాటు చేసి తపాలా ఉద్యోగికి గొడుగు, సైకిల్, యూనిఫామ్ను ఏర్పాటు చేసి ఉద్యోగుల పట్ల ఎంతో అంకిత భావంతో పనిచేసినటువంటి నాయకుడు.
బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి రోజు ఆయన మన కోసం చాలా విధాలా కష్టపడ్డాడు. ఆయన చదువుకున్న చదువు అయితేమి, ఆయన కార్మిక శాఖ మంత్రిగా పనిచేశాడు, ఉప ప్రధానిగా పనిచేశాడు. ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన కొన్ని విషయాలు చదువుకోవాలి. మన బిడ్డలంతా వెనక, ఇప్పుడు మన క్యాస్ట్ అనే కాదు, ఏ క్యాస్ట్లైనా అందరూ వెనకబడి ఉండరంటే ఒక రీజన్ ఏంటంటే చదువుకోకపోవడమే. అది ఆడపిల్ల కావచ్చు, మగపిల్లలు కావచ్చు, చదువుకోకపోవడం వల్ల మన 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 దళిత వాడల్లో ఎవరైనా సరే వెనకబడి ఉంటారు. దానికి కారణం అదే. దయచేసి అందరూ అందరి బిడ్డలను చదివించండి. వాళ్ళ ఆశయాలు అవే. అంబేద్కర్ కావచ్చు, బాబు జగజ్జీవన్ రామ్ కావచ్చు.
మాజీ ఉప ప్రధాని, సంఘ సంస్కర్త, స్వతంత్ర సమరయోధుడు డాక్టర్ జగజ్జీవన్ రావు గారి 118వ జయంతి సందర్భంగా ఈరోజు స్థానిక పొదలకూరులోని ఆయన విగ్రహానికి, ఆయన భవనం దగ్గరికి చేరి స్థానిక నాయకులు అందరం కలిసి ఆయనకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. యువత ఆయన యొక్క స్ఫూర్తితో అందరూ ఇప్పుడు ఏదైతే భారత రాజ్యాంగం నిర్మించిన డాక్టర్ బాబు అంబేద్కర్ గారు.